Hello friends, welcome to Aara Home Foodies. ఇవాల్టి రెసిపీ వచ్చేసి మీకోసం పర్ఫెక్ట్ కొలతలతో పండుమిరపకాయ నిల్వ పచ్చడిని ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. దీనికోసం ఒక కట్టు అంటే మూడు కేజీల పండు మిరపకాయలని నేను తీసుకుంటున్నాను. ఈ పండు మిరపకాయలని వాటర్ తోటి నీట్గా క్లీన్ చేసేసుకొని కాటన్ క్లాత్ తోటి తడి లేకుండా శుభ్రం చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. కొన్ని మిరపకాయల్లో వాటర్ అనేది వెళ్తుందండి. ఆ మిరపకాయల్ని సపరేట్ చేసేసేయండి. అది యూజ్ చేశారంటే పచ్చడి పాడైపోతుంది. ఇలా సపరేట్ చేసేసుకున్న మిరపకాయలకి మూడు కేజీల మిరపకాయలకి ఏడు వందల గ్రాముల వరకు చింతపండు పడుతుందండి. పచ్చళ్ళకి మాత్రమే వాడే పచ్చళ్ళ చింతపండు అండి ఇది. ఏడు వందల గ్రాములు చింతపండు పడుతుంది. అలాగే పావు కేజీ మామిడల్లం పడుతుందన్నమాట మూడు కేజీలకి మిరపకాయలకి. అలాగే నూట యాభై గ్రాములు ఆవపిండి, ఐదు గిద్దల వరకు కల్లుప్పు పడుతుందండి. అలాగే వంద గ్రాములు వెల్లుల్లి రెబ్బలు. చూస్తున్నారు కదా, ఈ చిన్న టీ గ్లాస్ తోటి ఐదు గిద్దల వరకు కల్లుప్పు అండి. అలాగే వంద గ్రాముల ఆవాలు, యాభై గ్రాములు మెంతులు దోరగా వేయించుకొని పొడి చేసుకున్న నూట యాభై గ్రాములు ఆవపిండి పడుతుంది. ఇప్పుడు కొంచెం కొంచెంగా మిరపకాయలు వేసుకుంటూ అలాగే కల్లుప్పుని కూడా యాడ్ చేసుకుంటూ ఇలా కచ్చపచ్చాగా పేస్ట్ చేసేసుకోవాలండి. ముందుగా మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మీ ఫ్యామిలీ ఇంకా ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. చూస్తున్నారు కదా, ఇలా కచ్చపచ్చాగా పేస్ట్ చేసుకున్న పచ్చిమిరపకాయ పేస్ట్ని ఇలా ముందుగా అడుగున కలుపుని కూడా వేసేసుకోవాలండి. కలుపు వేసుకున్న తర్వాత ఇలా పేస్ట్ని యాడ్ చేసుకుంటూ అలాగే దాని మీద లేయర్స్ లాగా చింతపండు ఆవపిండిని కూడా వేసుకుంటూ రావాలి. ఇలాగా ఈ పచ్చడి అనేది మూడు రోజుల దాకా మనం కదిలించకూడదండి. చూస్తున్నారు కదా, ఇలా వేసుకుంటూ రావాలన్నమాట కొంచెం కొంచెంగా. నేను చూపించిన నేను చెప్పిన కొలతలతో మీరు కూడా పెట్టారంటే పండుమిరపకాయ నిల్వ పచ్చడి రెండు నుంచి నాలుగు సంవత్సరాలైనా సరే చాలా బాగుంటుందండి, అస్సలు పాడవదు. తేమ లేకుండా చూసుకోండి చాలు, తేమ ఉందంటే పాడైపోతుంది. చూస్తున్నారు కదా, మూడు రోజుల తర్వాత ఇలా డైరెక్ట్గా గ్రైండర్లో వేసేసుకొని రుబ్బేసుకోవడమే. ఎప్పుడు కావాలంటే అప్పుడు.
తాలింపు వేసేసుకొని ఎంజాయ్ చేయడమే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.